ఒకూర్లో ఒక అమాయకుడున్నాడు. అమాయకుడంటే పెద్దగా తెలివితేటలు ఏమీ లేనోడన్నమాట. ఒకసారి వాడు బతకడానికి ఏదైనా వ్యాపారం చేద్దామని బట్టల మూట నెత్తిన పెట్టుకొని ఒక్కొక్క ఊరే తిరుగుకుంటా చీకటి పడే సమయానికి ఒక అడవిలోనికి వచ్చినాడు. అప్పటికే బాగా తిరిగి తిరిగి అలసిపోవడంతో బట్టల మూట ఒక చెట్టు చాటున దాచిపెట్టి ఆ దారిలోనే అడ్డంగా పడి నిద్రపోయినాడు. అది అమావాస్య. ముందేముందో వెనకేముందో తెలియనంత చిక్కని చీకటి. ఆ చీకట్లో కొందరు దొంగలు దొంగతనానికని ఆ దారిలోనే పోతా ఉన్నారు. వీడు దారి నడుమ పడుకోనున్నాడు గదా. దాంతో ఒక దొంగ చూసుకోక కాలు తగిలి దబ్బిమని కిందపడినాడు. వాడు బాధతో, ఎవడోగాని చూడు, దారి కడ్డంగా ఎంత పెద్ద మొద్దు వేసినాడో అన్నాడు. వాని కాలు తగలడంతో నిద్రలేచిన అమాయకుడు, ఎవర్రా మీరు? బంగారంలాంటి మనిషిని పట్టుకొని మొద్దంటారా? కొంచెమన్నా బుద్ధుందా మీకు అని అరిచినాడు. ఆ మాటలు విన్న దొంగలు, అరెరే, ఈడెవరో మనిషున్నాడే అని వెంటనే తిరిగి వచ్చి వాణ్ణి పట్టుకున్నారు. కాగడా వెలుగులో చూస్తే వాడు మట్టిగొట్టుకుపోయిన బట్టలతో, చింపిరి జుట్టుతో, మాసిపోయిన గడ్డంతో ఒట్టి పేదోని లెక్క కనబన్నాడు. దాంతో ఒక దొంగ, పద పద, వీని మొగం చూస్తే ఇళ్ల ముందు అడుక్కుతినేటోని లెక్క ఉన్నాడు, వీని దగ్గర ఏముంటాయి అన్నాడు. ఆ మాటలకు ఆ అమాయకుడు కోపంగా, ఏందయ్యోయ్, తిరిగి తిరిగి బట్టలు మాసినంత మాత్రాన మరీ అంత తక్కువ చేసి మాట్లాడ్డమేనా? నేనేం అడుక్కుతినేటోన్ని గాదు, వ్యాపారస్తున్ని. కావాలంటే చూడండి ఆ చెట్టుపక్కన బట్టల మూటలు అన్నాడు. దాంతో దొంగలు వాణ్ణి పట్టుకొని తలా ఒక తన్ను తన్ని బట్టల మూట గుంజుకొని పోసాగినారు. అది చూసివాడు ఉరుక్కుంటా వాళ్లకు అడ్డంపోయి, అనా అనా, ఈ బట్టలు కట్టుకుంటారా, అమ్ముకుంటారా అనడిగినాడు. దానికి వాళ్లు, కట్టుకుంటే కట్టుకుంటాం, అమ్ముకుంటే అమ్ముకుంటాం, మధ్యలో నీకెందుకురా అన్నారు కోపంగా. ఏం లేదన్నా, అమ్మేటట్టయితే కొంచెం తక్కువకి నాకే అమ్మండి, 3000 ఇస్తా అన్నాడు. ఏంది 3000? అంత డబ్బు యాడుందిరా నీ దగ్గర అన్నాడో దొంగ. ఏందన్నా అంత మాటంటావ్, మాంసం తింటున్నాం గదాని ఎముకలు మెడలో వేసుకొని తిరుగుతారా ఎవరన్నా? డబ్బులు పై జేబులో ఎందుకుంటాయి? మీలాంటి దొంగలకి కనబడకుండా లోపలెక్కడో దాచిపెట్టుకుంటాం గాని అన్నాడు. ఆహా, అయితే వీని దగ్గర మస్తుగా డబ్బులున్నాయన్నమాట అనుకోని అందరూ చుట్టూ మూగి కిందామీదా అంతా వెదికి అంగీలోపలి జేబులో దాచిపెట్టుకున్న డబ్బులన్నీ తీసేసుకున్నారు. వాళ్లు పోతా ఉంటే ఆ అమాయకుడు ఉరుక్కుంటా పోయి వాళ్లకు అడ్డంపడి, అనా అనా, తినడానికి కూడా లేకుండా నా దగ్గరున్నదంతా దోచేసినారు, ఇంక నేనేం చేయాలి? నన్నుగూడా మీ వెంబడే తీసుకొని పోండి, మీరేం చేయమంటే అది చేస్తా, ఏదో తినడానికి ఇంత అన్నం పడేస్తే సాలు అని అడుక్కోసాగినాడు. దాంతో వాళ్లు, సరే రా, జాగ్రత్త, మేము చెప్పినట్టే చెయ్యాలి చూడు అని తీసుకొని పోయినారు. వాళ్లు ఆ రోజు ఆ అమాయకుడుండే ఊరికే దొంగతనానికి పోయినారు. ఒక ఇల్లు బాగా కనబడడంతో దాంట్లోకి దూరినారు. వీడుగూడా వాళ్లతో బాటు లోపలికి దూరతా, అనా అనా, లోపల ఏం చేయాలా అనడిగినాడు. ఏముంది, చప్పుడుగాకుండా బంగారం, వెండి దొరికినేవి దొరికినట్లు నున్నగా మూటగట్టేసే అన్నాడు. దానికి వాడు, వెండి, బంగారమా, ఎట్లుంటాయవి అని మళ్ళా అడిగినాడు. ఏముందిరా, పచ్చదంతా బంగారం, తెల్లదంతా వెండి, ఆ మాత్రం తెలీదా అన్నారు వాళ్లు. సరేనని ఆ అమాయకుడు లోపలికి పోయినాడు. చప్పుడుగాకుండా ఒక్కొక్క గదే దాటుతా వంటింట్లోకి పోయినాడు. అక్కడ ఒక అవ్వ పండుకొనింది. ఆ గదిలో సత్తుగిన్నెలన్నీ తెల్లగా మెరిసిపోతా ఉంటే కంచుపాత్రలన్నీ వచ్చగా ధగధగలాడతా కనబన్నాయి. ఆహా, ఎంత బంగారం, ఎంత వెండి అని సంబరపడిపోతా వాటిని ఒక్కొక్కటే తీసి మూటలో వేసుకోసాగినాడు.
కాసేపటికి మూట నిండిపోయింది. ఇంగ ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తా ఉంటే వంటింట్లో చక్కెర, నెయ్యి, సేమ్యాలు, పాలు కనబన్నాయి. అవన్నీ చూడగానే వానికి నోరూరింది. అబ్బా, పాయసం తిని ఎన్నినాళ్లయింది. వాళ్లందరూ దొంగతనం పూర్తి చేసేలోగా పాయసం చేసుకుని తాగేద్దాం అనుకొని పొయ్యి అంటించి పాయసం చేయసాగినాడు. ఆ గదిలోనే అవ్వ పండుకొనింది గదా. ఆమె చేయి కడుపు మీద పెట్టుకొనింది. కాసేపటికి నిద్రలో ఆ చేయి కిందకు చాచింది. అది చూసిన అమాయకుడు అవ్వ పాయసం కోసం చేయి చాపుతుందేమో అనుకొని, ఉండే ముసల్దానా, చేసేటోనికన్నా చూసేటోనికే తొందరెక్కువని, కాసేపు ఆగలేవా, అయితూనే ఇస్తాగాని అంటూ చేయి తీసి మరలా కడుపు మీద పెట్టినాడు. కాసేపటికి మరలా నిద్రలో అవ్వ చేయి పక్కకు చాపింది. అది చూసిన అమాయకుడు, అరెరే, ఏందా తొందర, ఎప్పుడూ తిండిమొగం చూడనిదాని మాదిరి, ఒక్క నిమిషమాగు అయిపాయలే అంటూ గిన్నె దించి గంటెతో వేడి వేడి పాయసం తీసుకోనొచ్చి అవ్వ చేతిలో పోసినాడు. అంతే, ఒక్కసారిగా చేయి సురుమనేసరికి అవ్వ, ఓరి నాయనోయ్, ఓరి దేవుడోయ్, నా చేతిని ఎవడో కాల్చేసినాడురోయ్ అంటూ గట్టిగా అరుస్తా పైకి లేసింది. ఆ అరుపులకు భయపడిన అమాయకుడు పరుగెత్తబోయి మూటను కొట్టుకున్నాడు. అంతే, దానిలోని గిన్నెలన్నీ ధనధనధన పెద్ద చప్పుడు చేస్తా కిందబడినాయి. అంతే, ఆ చప్పుళ్లకు, అవ్వ అరుపులకు ఇంట్లో వాళ్లేగాక వీధి వీధంతా ఉలిక్కిపడి లేచినారు. దొంగలంతా సామాన్లు తీసుకొని పారిపోతా కనబడ్డారు. వెంటనే జనాలంతా ఎక్కడోన్ని అక్కడ పట్టుకొని మెత్తగా తన్నినారు. ఆ అమాయకుడు ఆ ఊరోడే కాబట్టి, వాని గురించి తెలుసు కాబట్టి వాణ్ణి ఎవరూ ఏమీ చేయలేదు. తరువాత జరిగిందంతా తెలుసుకొని, రేయ్, నీవు అమాయకునివైనా చానా మంచి పనే జరిగింది. ఈ దొంగలు అందరూ దొంగల్లా అట్లాంటిట్లాంటి అల్లాటప్పా దొంగలు కాదు, పెద్ద గజ్ దొంగలు. చుట్టుపక్కల ఏడేడు 14 ఊర్లలో వీళ్ల పేరు చెబితేనే హడల్. వీళ్లని ఎవరు పట్టిస్తారో వాళ్లకి 1,00,000 రూపాయలిస్తామని ఎన్నోసార్లు దండోరా వేసినారు. కాని ఎవరూ పట్టుకోలేకపోయినారు. ఈ రోజు నీవల్ల దొరికినారు అని చెప్పివాణ్ణి, దొంగల్ని తీసుకొని రాజు దగ్గరికి పోయినారు. రాజు జరిగిందంతా తెలుసుకొని పడి పడి నవ్వుతా, ఏదేమైనా నీవల్లే వాళ్లు పట్టుబన్నారు అని చెప్పి ఆ 1,00,000 రూపాయలు వానికే ఇచ్చినాడు. దాంతో వాడు హాయిగా పెండ్లి చేసుకొని పిల్లాపాపలతో కాలు మీద కాలేసుకొని బతికినాడు.